ఏయ్, ఏ కత్తే మే బాబా కశ్మీర్ దేరే. అవును సీను, పాన్ షాప్ ఎట్లా నడుస్తుంది?
అరే భయ్, ఏదేమైనా కానీ హైదరాబాద్ లో పాన్ షాపులకి వైన్ షాపులకి మస్తు గిరాకీ భయ్.
అవు అవు.
మన గ్యాంగ్లో మానేసిన నల్లసిన గాడు ఈ ఏరియాలోనే ఉంటాడు బాయ్.
రేయ్, ఆయన పట్టుకోండిరా.
ఏం కావాలండి? హలో, మిమ్మల్ని. హర్బల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, హౌస్ ప్లాంట్స్ ఉన్నాయి, గార్డెన్ ప్లాంట్స్ ఉన్నాయి. ఏం కావాలి మీకు? ఓ అవా, ఇది పెంటాస్ అండి, బాల్కనీలో ఉంటే చాలా బాగుంటుంది. ఆ ఇది మాండవల్లి అండి, ఇంట్లో ఒక చోటు పెట్టుకుంటే ఇల్లంతా పాకేస్తుంది. ఏంటండి అన్నీ ఒకే చోటు చూసేసరికి కన్ఫ్యూజ్ అయినట్టున్నారు. ఇలాంటివి లేడీస్కే బాగా తెలుస్తాయి. ఒకసారి మీ వైఫ్కో మీ పిల్లలకో ఫోన్ చేసి కనుక్కోండి.
ఓయ్, ఏం మాట్లాడుతున్నావు? బాయ్ ఇంకా షాదీ గల బ్యాచ్లర్. బాయ్, వాడు దొరికాడు.
ఏయ్, ఎందుకురా పారిపోతున్నావు?
మళ్ళీ గ్యాంగ్లో చేరమంటారని బాయ్. నేను ఈ దందాలో ఉంటే చెల్లి పెళ్ళి అవ్వట్లేదు, అందుకే మానేశాను బాయ్. మొన్నే చెల్లి పెళ్లి సెటిల్ అయింది, మళ్ళీ దందాలోకి వస్తే చెల్లెలి పెళ్ళి అయిపోతుంది బాయ్.
హే, వదిలేండిరా. ఓ రే రే, ఆగాగు.
ఉంటాను బాయ్.
ఇది తీసుకెళ్ళి నీ చెల్లి పెళ్లి షాందార్గా చేయి. పో.
సరే బాయ్.
ఏంటే నువ్వు ఇక్కడ మొక్కలకు నీళ్లు పోస్తూ కూర్చున్నావు? అవతల మగ పెళ్లి వాళ్ళు వెయిటింగ్, త్వరగా రా.
సరే అమ్మా.
చూడురాది, అబ్బాయి అందంలో సూపరు, చదువులో టాపరు, తెలివితేటలో హైపరు, ఆస్తిలో బంపరు. ఇంకేం మాట్లాడకుండా ఓకే అను.
ఓకే నాన్నగారు.
ఇక్కడ కదమ్మా, అక్కడ వెళ్ళు కూర్చో.
అలాగే నాన్నగారు. పెళ్లి చూపులు నీకా నాకా?
నీకే.
మరి నువ్వేంటి ఇక్కడ?
ఓ, నేనుంటే నీ కాంపిటీషనే కదా, జెల్లస్సి పోతానులే.
హాయ్ అండి.
ఫస్ట్ ఈ అండి తీసే, మ్యారేజ్ అయిన తర్వాత ఆ సారీ తీసే.
What?
I mean నాకు మోడర్న్ డ్రెస్సులు అంటే చాలా చాలా ఇష్టం.
ఓకే, నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగచ్చా?
నో వే, నేను వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. So chance is mine.
Okay అండి.
You are selected. నా వైఫ్ చబ్బీగా ఉండాలనుకున్నాను, నువ్వు ఉన్నావు. నా వైఫ్ సెక్సీగా ఉండాలనుకున్నాను, నువ్వు ఉన్నావు.
You are rejected.
But why?
నా కాబోయే హస్బెండ్ కి జుట్టు ఉండాలనుకున్నాను, మీకు లేదు.
Oh God, holy shit.
ఇదేనా ఓకే చేస్తుందంట? ఏమైందమ్మా, ఓకేనా?
వాడికి హెయిర్ లేదు నాన్న.
హెయిర్ లేకపోతే ఏంటమ్మా, బ్రెయిన్ ఉంది కదా. జుట్టుదే ఉందమ్మా, నాటించుకోవచ్చు, అతికించుకోవచ్చు, అప్పుడప్పుడు రకరకాల విగ్గులు పెట్టుకోవచ్చు. దీనికి ఫుల్ జుట్టు ఉన్నోడిని తెచ్చేసరికి నా జుట్టు మొత్తం ఊడిపోద్ది. నేను వెళ్ళాలి ఎయిర్ ప్లాంటేషన్ కి.
నీకు ఎలాంటి వాడు కావాలో మాకు అర్థం కావట్లేదే.
నా కాబోయే మొగుడు పదహారు దేశాలు కొట్టుకునే వరల్డ్ కప్ లా ఉండాలి.
నాకు దొరికాడు కాఫీ కప్పు. ఏం లేదండి, కాఫీ.
ఏజ్ పెరగకుండా ఫారెన్ లా మందేమైనా ఉందా బాయ్?
ఏమ్రా,
నువ్వు పదేళ్ల కింద ఎట్లున్నావో ఇప్పుడు కూడా గట్లనే ఉన్నావు బాయ్.
మందు ఫారెన్ లో కాదురా, ఇక్కడ దిమాక్లో ఉండాలా.
అదేందన్నా ఆ పోరి చూపులతోనే ఫ్లైఓవర్ వేస్తుంది.
కళ్ళతో సిగ్నల్ కూడా ఇస్తుందనా?
ట్రాఫిక్ కానిస్టేబుల్ కూతురేమరా.
నీతో ఒక విషయం మాట్లాడాలి, జరా పక్కకొస్తావా?
నాతోనా?
నీతోనే.
అరే పోరి పిలుస్తుంది.
నడు మళ్ళా.
పాత బస్తీలో ఇంత పాష్గా ఉన్నోడిని ఫస్ట్ టైం చూస్తున్నా. నీ గురించి బస్తీ పొరల మధ్య మూడు దినాల సంది డిస్కషన్ నడుస్తుంది. గాలందరికీ నీకు నాకు నడుస్తుందని సంజాయించిన.
ఏ పోరి, మెలికలు తిరుగుడు ఆపి మ్యాటర్ ఏందో చెప్పు.
మూడు దినాల సంధి నిద్ర లేదు, రెండు దినాల సంధి ఆకలి లేదు, నిన్నటి సంధి దాహం లేదు. ఈ రోజు నువ్వు కాదంటే నాకు రేపు లేదు.
ఏంది లవ్వా?
అరే పిల్లేందన్నా మొత్తం బూతులు మాడుతుంది.
అరే చటాక్ దిమాగా, రేపు లేదంటే ఎలా చచ్చా అంటుంది అది.
ఓ గట్లనా?
సిమ్టమ్స్ చూస్తే సీరియస్ గా లవ్వే అనిపిస్తుంది.
కన్ఫర్మ్డ్ గా లవ్వేనా?
Hundred percent love.
అయితే నడు.
ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు? ఏ ఏ గండి పెట్టుకు తీసుకుపోతావు అనుకుంటే గుడికి తీసుకొచ్చినవేంది?
ఏ పంతులు, తాళిబట్టు.
అలాగేనండి.
తాళిబొట్టు ఎందుకు?
సిన్సియర్ లవ్ అన్నావుగా, సీరియస్ గా షాదీ చేసుకుందామని.
ఏయ్ గిదేం లెక్క, సీదా షాదీ అంటే థ్రిల్లేముంటది? సెల్ ఫోన్ లో చాటింగ్ చేయాలి, నెక్లెస్ రోడ్ లో మీటింగ్ పెట్టాలి, దుర్గం చెరువుకి డేటింగ్ పోవాలి, గప్పుడు కదా షాదీ.
మ్యారేజ్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ చేసుకోవచ్చు, ఏమంటావు?
అమ్మో షాదీ అంటే నా వల్ల కాదు.
బాయ్, ఆ యాదగిరి గాడు ఎక్కడ ఉన్నాడో తెలిసింది.
దేనికోసం ఏది వదులుకోవాలో తెలుసుకోవడమే జీవిత పరమార్థం. మనిషి మానవత్వాన్ని వదిలేస్తే దుర్మార్గుడవుతాడు, అదే హింసను వదిలేస్తే మహాత్ముడవుతాడు. మీరందరూ కానుకలిక్కడ వదిలేస్తే పుణ్యాత్ములవుతారు. Har Har Mahadev. Hello hello Shiva, how are you? తప్పకుండా శివ, రేపు వచ్చే శివరాత్రికి పర్సనల్గా కైలాసంకి వస్తాను, సిట్టింగ్ వేసి మాట్లాడదాం తప్పకుండా. Thank you very much, have a nice day. Yeah yeah Shiva direct లైన్లోకి వచ్చారు, మీ అందరినీ అడిగారు, రేపు కైలాసానికి వచ్చినప్పుడు పర్సనల్గా మాట్లాడదాం అన్నారు.
వదిలే బాబా, మీరు చెప్పినట్టుగానే నా భార్యా పిల్లల్ని వదిలేశాను. ఇప్పుడు నా బ్యాంకు బ్యాలెన్స్ కూడా బాగా పెరిగింది. కానీ మనశ్శాంతే కరువయింది బాబా.
నీ బ్యాంకు బ్యాలెన్స్ ఇక్కడ వదిలేనాయన మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అర్థమైంది బాబా, అర్థమైంది.
సర్వం సమర్పయామి.
వదిలే బాబాకి, వదిలే బాబాకి.
ఏమైంది నాయన, దరిద్రానికి దగ్గర బంధువులా ఉన్నావు?
ఈ మధ్య నా ఆరోగ్యం బాగుంటలేదు బాబా.
అయితే ఊపిరి వదిలే
బాబా.
ఈ రాయి దగ్గరుంచుకో, అంతా మంచే జరుగుతుంది.
బాబా, ఇప్పటికే కిడ్నీలో బోల్డ్ అని రాళ్ళు ఉన్నాయి. ఈ రాయిని నేనేం చేసుకోను?
శివ
ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నాడు?
Oh so kind of you, thank you very much.
అయ్య బాబాయ్, డైరెక్ట్గా దేవుడితో మాట్లాడుతున్నాడు.
ఈ కెంపు ధరించిన ఆయన అంతా మంచిగా జరుగుతుంది.
ఆహా, వదిలే బాబాకి జై, వదిలే బాబాకి జై, వదిలే బాబాకి జై.
ఇప్పుడు నాకు ధ్యాన సమయం ఆసన్నమైనది. బాయ్, చూసి చాలా రోజులైంది బాయ్, ఎలా ఉన్నారు?
బానే ఉన్నాను బే. ఏంద్రా కామ్ దందా వదిలేసి కొత్త దుకాణం పెట్టావు?
ఏం లేదు బాయ్, పర్సనాలిటీ బాగా పెరిగిపోయింది. ఊరికే దందాలు చేస్తుంటే ఈజీగా దొరికిపోతున్నా, అందుకే ఇలా రాళ్ళు అమ్ముకొని నాలుగు రాళ్ళు వెనకేసుకుంటున్నా. వెనకమ్మ కూడా బాగుంది.
<laughs> నీకు మన కామ్ దందా కన్నా ఈ దుకాణమే బాగుంది. కానీ మన గ్యాంగ్ నుంచి మానేసిన వాళ్ళు కాదురా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది, వేరే ఎవరో ఉన్నారు.
సరే నాన్నగారు.
అబ్బాయికి ఆస్తి ఉంది, అందం ఉంది, నీకు కావాల్సిన జుట్టు కూడా ఉంది.
అలాగే నాన్నగారు.
వెరీ గుడ్ బంగారం.
హే రాధిక, హాయ్.
నమస్కారం అండి.
పబ్లో ఏమైనా వరలక్ష్మి వ్రతం జరుగుతుందా? శారీలో వచ్చావేంటి?
పక్కనే ఉన్న సాయిబాబా గుడి నుంచి వస్తున్నానండి.
Oh shit, it's okay, come come sit. Babes, what will you have? Hey, this is party time. Waiter. నేను అన్ని విషయాల్లో చాలా ఫ్రాంక్గా ఉంటాను. ఇంతకు ముందు నాకు బోల్డ్ అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే మ్యారేజ్ అని అనుకున్నానో అందరితోనూ బ్రేకప్ అయిపోయాను. Do you have any boy friends?
No.
అరే tell me, I say it's okay రా, you can be frank, you know. Come on.
Have it.
నాకు అలవాట్లేదండి.
What? You kidding me? You don't drink?
Please అండి.
Come on, it's okay.
నాకు అలవాట్లేదండి.
Just for fun. It's okay.
అయ్యో, నాకు అలవాట్లేదండి.
పర్లేదా? తాగేసేయ్.
ప్లీజ్ ప్లీజ్ వద్దండి.
వదిలేబే.
What's your problem, dude? She my fiancée. Come on, Radhika.
రేయ్, సిటీలో ఇసంటి సిన్సియర్ అమ్మాయిలు చాలా లిమిటెడ్గా ఉన్నారు బే. వాళ్ళని కూడా బర్బాద్ చేయొద్దు.
Hey, go fly kite, dude. Please, please, please.
అయ్యో వద్దండి ప్లీజ్.
Just one sip నా కోసం ప్లీజ్.
నాకు నాకు అలవాట్లేదండి ప్లీజ్.
నేను చెప్తున్నా కదా, లిసన్ టు మీ.
ఏమ్రా చెప్తే సమజ్ కాదురా.
ఒక్క సిప్.